భరత్ కుమార్ గారు తిరుపతి దగ్గర నుండి పీలేరు నుంచి వచ్చారు. వీరు వీరు ఇంతకుముందు కొద్దిగా కార్లది కానీ బిజినెస్లు రెండు మూడు బిజినెస్లు ఉన్నాయి. అలాగే బిజినెస్లు అన్నీ కూడా చాలా ఇబ్బందులు పడిపోవటం వలన నా ఫోటో నా ఫోటోని కాలర్ ఐడిగా పెట్టుకున్నారు. నా దగ్గరికి రావడానికి స్టార్ట్ అవ్వగానే ఎన్నో సంవత్సరాల నుంచి వేధిస్తున్న ఒక బిల్లు ఆయనకి తెలవకుండానే బిల్లు వీళ్ళు ఇంకా ప్రయత్నం చేయకుండానే ఆటోమేటిక్గా వచ్చేసింది.
అది అవును.
భారీ అమౌంట్ అది. దానికోసం వాళ్ళు చాలా సంతోషపడి అది కూడా చెప్పడానికి నా దగ్గరకు వచ్చారు. అదృష్టరత్నం పెట్టుకోకుండానే ఇంత జరిగింది, అదృష్టరత్నం పెట్టుకుంటే ఇంకెంత బాగా జరుగుద్దని వాళ్ళ మిస్సెస్ ఆయన అలాగే వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఇది వాళ్ళ వాళ్ళంతా చాలా సంతోషంగా ఫోన్లో కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మాట్లాడతాను కూడా మళ్ళీ. అంతా మంచి జరిగింది. ఏం జరిగింది, ఎట్లా జరిగిందో వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యా చెప్పండి.
అదే మాము ఫోర్ ఇయర్స్ నుంచి బిల్స్ రాలే గురుగారు. నేను విజయవాడ దాటుతానే మా ఫాదర్ కాల్ చేసి, ఈ మాదిరి ఆ బిల్స్ ఫైవ్ ల్యాక్స్ బిల్స్ వచ్చేసింది, నేను అగ్రిమెంట్ మీద స్టాంప్ అది బాండ్ మీద కూడా సంతకాలు పెట్టాను, పంపించినారని చెప్పారు. అది ఒక హ్యాపీ అయింది. గురువుగారు ఫోటో పెట్టుకుంటానే చాలా అద్భుతంగా జరిగింది.
ఓకే, అన్ని రకాలుగా మంచి జరిగింది, తెలిసిపోయింది మీకు. సోహం భూయాతి.